నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పెట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, welcome welcome, grand welcome. Super కొట్టు రమాదేవి గారు, సూపర్ ఉన్నారు. ఏంటి విశేషాలు?
సూపర్ ఉన్నాను. vastu గురించి తెలుసుకుంటున్నానుగా.
అవును, రెడ్, మీరు రెడ్, నేను రెడ్, రెడ్ రెడ్డే.
Yes, red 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 fire fire మామూలుగా ఉండదు.
ఏంటి ఇంకా రెడ్డే అనుకుంటున్నారు? fire పుష్ప అంటే ఫ్లా. మరి మీ వెనక కూడా పెద్ద పెద్ద పుష్పాలు ఉన్నాయి.
అవును, కొత్తగా వచ్చింది ఈరోజు. బాబా, లాస్ట్ వీడియోలో తూర్పు దిక్కులో ఇల్లుంటే నెంబర్ వన్ అన్నారు.
చెప్పండి. అవును,
నెంబర్ వన్ అని కాస్త ఆశపడే లోపే, సంతోషించే లోపు ఒక లింక్ అన్నారు.
లింక్, ఆ లింక్ ఇప్పుడు చెప్పుకున్నాం.
ఆ లింక్ నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నారు.
చెప్పండి.
ఏంటి, తూర్పు దిక్కులో ఇల్లు ఉంది, సూపరు, నెంబర్ వన్ అన్నారు.
అవును, లింక్ ఏం లేదండి.
మళ్ళీ ఆ లింక్ ఏంటి?
ఇప్పుడు మీరు మీ జీవితంలో మంచి vastu ప్రకారంగా ఒక ల్యాండ్ కానీ, ఒక అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ కానీ ఏదైనా తీసుకున్నారు, దాన్ని మెయిన్గా ఇష్టపడి మీరు ఒక పది రూపాయలు ఎక్స్ట్రా అయినా తూర్పు దిక్కుందా ఉత్తరం దిక్కుందా అని రెండు ఆప్షన్ల తర్వాతనే వేరే అడుగుతారు తప్ప వేరేది ఏం అడగరు.
అవును అవును, నిజమే.
ఇంకా అదే చూస్తున్నారు తప్ప మరి లాస్ట్కు వెస్ట్ సైడ్ ఉంటే కొంచెం ఆవేశం, ఇక సౌత్ ఉంటే సౌత్ వద్దు వద్దు అని అంటున్నాం అంతే. సౌత్ అంటే వద్దు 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 అంటున్నాను, అవి అలా మిగిలిపోతున్నాయి. మరి అదే అనుకుంటారు, అవునా కదా? ఇవే చూసుకుంటున్నారు తప్ప మరి ఈస్ట్ సైడ్లో తీసుకున్న మీ ఇల్లు ఆ ఇంటి నంబర్ ఎంత ఉందో చూసుకోవట్లేదు. ఇప్పుడు ఇది ఈ ఆఫీస్లో మనం చేస్తున్నాం. ఈ ఆఫీసు మనకు ఇక్కడ విశ్రుత అపార్ట్మెంట్, ఇది కన్స్ట్రక్షన్. ఇది ఏ ఫ్లోర్లో ఉంది మీకు?
Fifth floor.
Fifth ఫ్లోర్లో ఉంది. ఇంకా మనం బోర్డు పెట్టలేం కానీ ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఈ ఫిఫ్త్ ఫ్లోర్లో ఇది ఫిఫ్త్ ఫ్లోర్ ఉంది కాబట్టి ఫిఫ్త్, ఇది మొదటిది కాబట్టి one, five nought one,
Five nought one. Okay.
ఇది ఫైవ్ not one మా యొక్క two B K two B H K. Okay, so ఇది రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, ఒక హాల్ ఉంది, కిచెన్ ఉంది, ఇది ఇది ఆఫీస్ నేను చేసుకున్నాను.
అవును.
సో ఇది ఐదు వందల ఒకటి అనగానే ఐదు ప్లస్ ఒకటి ఎంత అవుతుంది?
ఆరు.
ఆరు. ఆరు అంటే శుక్రాచార్యుడు, సంపదలు ఇచ్చేవాడు. అలా చూసుకునే తీసుకున్నా.
ఓకే.
మరి ఆరు అనేది లక్ష్మీదేవి సంపద. మరి నేను ఇక్కడ ఇది ఉండేది ఏంటిది? ఇది మా ఫ్యామిలీ కోసం తీసుకున్నాను. ఇది దేనికోసం తీసుకున్నాను?
కాదు, బిజినెస్ కోసం, వ్యాపారం కోసం.
బిజినెస్, వ్యాపారం కోసం తీసుకున్నాను. అంటే నేను చేసే ఈ న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ, vastu, పామిస్ట్రీ కోసం. అంటే నేను మళ్ళీ డైరెక్షన్ ఎక్కడుంది? మీరు వస్తున్నారు కదా ఇప్పుడు, డైరెక్షన్ ఎటువైపు ఉంది మీ?
వెస్ట్ ఉంది.
వెస్ట్ ఏమో మెయిన్ గేటు.
మన మెయిన్ గేట్ ఉంది.
మా మెయిన్ ఈ హౌస్కి ఎంట్రన్స్ ఎక్కడుంది?
తూర్పు, ఈస్ట్.
ఈస్ట్. అంటే ఈస్ట్ నెంబర్ వన్. మళ్ళీ నేను ఏం చేస్తున్నాను అని అంటే ఇది వ్యాపారం కోసం తీసుకున్నాను. ఆ నంబర్, ఇంటి నంబర్ ఎంత? ఐదు వందల ఒకటి. సరిపోయిందా? సో ఐదు వందల ఒకటి అంటే ఆరు, అంటే నంబర్ వన్గా ఎదగాలన్నా కాబట్టి ఈస్ట్ సైడ్ ఉంది. మళ్ళీ దీని మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి గేటు ఎటువైపు ఉందంటే వెస్ట్ ఉంది.
వెస్ట్.
వెస్ట్ అంటే ఎనిమిది నెంబర్ వస్తుందిగా.
ఎస్.
మరి ఎందుకు తీసుకున్నాను ఇది? ఎందుకు తీసుకున్నానంటే నేను రాజకీయాల్లో రెండుసార్లు వెళ్ళాను, కానీ రెండుసార్లు వెళ్ళినా నేను ఓటమి పాలయ్యా. కానీ రాజకీయాలకు వెళ్ళినందుకు నేను ఆ ఛాలెంజ్ చేసుకుని అపర కుబేరునయ్యా. రాబోయే ఐదు పది సంవత్సరాల్లో నేను రాజకీయంగా ఎదగాలని పక్కా ప్లాన్ చేసుకొని ఆఫీస్ తీసుకున్నా.
ఓకే ఓకే అంటే నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో తెలంగాణ సీఎం
ఇది అందుకోసం ఏదో ఇంకా అనుకుంటున్నాం ఇక్కడ. అందుకోసమే మన స్థాన బలం చక్కగా చూసుకోవాలని ఇక్కడ మంచిగా ఐదు లక్షల
అనుకుంటున్నారు, దానికి తగ్గ ప్రయత్నం చేస్తున్నారు.
కాకిని విచార చూసుకున్నా, తెలుసు కదా మీకు కాకిని విచార, కాకిని విచార.
కాకినాడ
మళ్ళీ ఈ కాలనీ పేరు వినయ్ నగరు, బాలాజీ నగరు, వినయ్ నగర్ విన్ ఉంది దీంట్లో ఐదు లక్షల యాభై తొమ్మిది, అది కూడా పంతొమ్మిది నంబరు.
పక్కా ప్లానింగ్.
ఇలా అన్నీ ప్లాన్ చేసుకొని మళ్ళీ ఈ ఈ అపార్ట్మెంట్లోనే ఇదే టాప్, దీని మీద ఇంకేం లేదు, ఇదే టాప్ యాభై ఐదు వందల ఒకటి మొత్తం.
లేదు.
అలా అంటే మీరు ఈస్ట్లో తీసుకున్నారా, వెస్ట్లో తీసుకున్నారా, సౌత్లో తీసుకున్నారా, నార్త్లో తీసుకున్నారా కాదు ముఖ్యం ఇక్కడ.
ఓకే
మీరు తీసుకున్న ఇంటి నంబరు ఎంత,
ఓకే
ఎందుకంటే మీ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ఆ నంబర్ మీదనే ఉంటుంది.
okay.
Number is the most important.
For example lucky numbers చెప్తారా మరి అలా?
దానికోసం మళ్ళీ ఎపిసోడ్ చేయాల్సిందే.
ఓకే.
సో ఈ విధంగా మొత్తం మీద అయితే ఇక్కడ నేను చెప్పడం జరిగింది కదా, ఏ నంబర్లు ఎలా ఉన్నాయి, ఈస్ట్కి ఏంటిది, వెస్ట్కి ఏంటిది, సౌత్కి ఏంటిది, ఈ విధంగా. అయితే కొన్ని ఫస్ట్ మనం ఇది ఏం చేయాలంటే ఏ వ్యక్తులు ఏమేమి కావాలనుకుంటున్నారో, ఏ కేటగిరీకి వెళ్ళాలనుకుంటున్నా, నేను పొలిటికల్కి వెళ్ళాలనుకుంటున్నా, అందుకోసం నాకు west side main entrance, parking, కార్లు రావడం పోవడం, మళ్ళీ కలవడం.
ఓకే. Okay.
వన్ అంటే కూడా సూర్య కదా, కింగు, రాజు, రాజు దగ్గరికి బండ్లు రావాల్సిందేగా.
కింగ్.
అలా అంటే మీ ప్రొఫెషన్ ఏంటిది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అలా చూసుకొని మనం ముందుకెళ్ళాలి.
Okay
so అట్లా మీరు వ్యాపారస్తున్నారు, ఏ డైరెక్షన్లో ఉండాలి, అలా మనం చూసుకొని ముందుకెళ్తే ఏ డైరెక్షన్ ఎవరికి ఉపయోగపడుతుంది అన్ని డైరెక్షన్లు అందరికి అన్ని ఉపయోగపడదు, ఒక్కొక్క డైరెక్షన్ ఒక్కొక్క విధంగా మీకు ఉపయోగపడుతుంది.
ఓకే. నెక్స్ట్ వీడియోస్లో చేద్దామా? ఓకే
ఓకేనా? Thank you.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకు ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. రెండు నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ మన ఆఫీస్లో, ఈ సొంత ఆఫీస్ అని తెలుసు కదా అందరికీ. సో ఈ సొంత ఆఫీస్లో మనకు లిమిటెడ్ సీట్స్, పది పదిహేను మందే ఉంటుంది అన్నమాట.
ఓకే
నాలుగు వందల మంది స్టూడెంట్స్ అందరికీ అలౌడ్ లేదు, ఓన్లీ పది పదిహేను మందికి అలౌడ్ ఉంటుంది.
ఓకే
ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు direct advance Vedic numerology class. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి మనకు తొమ్మిదో తారీఖు వరకు ఆన్లైన్లో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ జరుగుతుంది. పదో తారీఖు పామిస్ట్రీ క్లాసులు, పంతొమ్మిదో తారీఖు money power మాస్టర్ క్లాసులు, ఉదయం యోగా క్లాసులు, మరియు మనకు అక్టోబర్ ఆరో తారీఖు మనకు vastu క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
మళ్ళీ అదే అక్టోబర్ నెల సూపర్ కోడ్లో మనకు ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
ఆఫీస్ టైము ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. సో దాంట్లో లక్కీ నేమ్స్కి, లక్కీ మొబైల్ నెంబర్కి, lucky bank account number, lucky vehicle నెంబర్స్కి, lucky marriage days కోసం మీరు సంప్రదించవచ్చు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్లో ఉంటాయి. సో మీ చిల్డ్రన్ నేమ్స్ తప్పకుండా అదృష్టనామం పెట్టాలి, అపర కుబేర్లు అవుతారని సందేహం లేదు.
okay.
So thank you. Happy Bharat, happy world.